కాకుండా స్పాంజ్ లాగా ఉంటుందండి, అంత మెత్తగా ఉంటుంది విత్ కాటన్ లైనింగ్. ఇది బ్లౌజ్ మగ్గం వర్క్ తోటి. అండ్ ఇది లెహెంగా, స్టోన్ వర్క్స్ వచ్చాయి, కింద బార్డర్ వస్తుంది, హ్యాంగింగ్స్ ఇచ్చారు విత్ దుప్పటా, జార్జెట్ దుప్పటా. సో ఇది ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది కదా, దీంట్లోనే contrast combination purple blouse with green lehenga. Total కూడా రెండు సేమ్ డిజైనే, కాకపోతే కలర్ కాంబినేషన్ మాత్రమే ఇలా మారుతుంది. ఇవి ఏదైనా త్రీ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి. మీరు వాట్సాప్ చేసి ఒకసారి ప్రైస్ అడిగినా కూడా చెప్తారు. సేమ్ డిజైన్లో కలర్ అండి, పీచ్ పింక్కి పర్పుల్. ఇదే సేమ్ మోడల్లో మనం ఇప్పుడు చూసాం కదా, ఇది వన్ మోర్ కాంట్రాస్ట్లో. మగ్గం వర్క్ అయితే చాలా హెవీగా చేయించారు బ్లౌజెస్కి. ఒక్కసారి మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇదిగోండి, ఎంత గ్రాండ్గా ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వస్తుంది ఎల్బో స్లీవ్స్. లెహెంగా కూడా మొత్తం వీవింగ్, ఇది కింద కానీ పైన కానీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా వాళ్ళకి సరిపడా స్టోన్ వర్క్ తోటి వీవింగ్, అలా అలాగే స్టోన్ వర్క్. మంచి కలర్స్ అండి, రెండు కాంట్రాస్ట్లో ఇచ్చారు. సో ఇలాగే మనకి త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో. సిస్టర్స్ ట్విన్స్ ఎవరన్నా ఉంటే మాత్రం బెస్ట్ బెస్ట్ అనమాట ఇవి. సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్, ఇది pink with purple, royal blue, sorry పింక్కి రాయల్ బ్లూ అండి. చాలా బాగుంది కదా, బ్రైట్ షేడ్. పెళ్లిలో వేస్తే ఫొటోస్కి చాలా బాగా కనిపిస్తారు పిల్లలు కూడా. ఇది ఒక వెరైటీ. అండ్ ఇది కాంట్రాస్ట్లో త్రీ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి. వీటిలో ఏదైనా పిక్ చేసుకోండి. ప్రైస్ కావాలంటే సైజ్ మెన్షన్ చేసి పిక్ పెట్టండి వాట్సాప్లో, మీకు ప్రైస్ కూడా చెప్పేస్తారు. అండ్ ఇప్పటి వరకు మనం కొంచెము అవి స్టోన్ వర్క్స్ హెవీగా వచ్చినాయి చూసాం కదా, ఇవి టోటల్గా వీవింగే, పెప్లం స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో, ఇది మొత్తం మగ్గం వర్క్ అయితే చాలా గ్రాండ్గా ఇచ్చేసారు విత్ పెప్లం కిందంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. సారీ, ఇది లెహెంగా స్టోన్ వర్క్ మంచిగా కాటన్. ఇది మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్లో కిందంతా క్రీపర్ డిజైన్, బ్యాక్ ఫ్రంట్. దీనికి నెక్ దుప్పట. కొత్త మోడల్ అండి, ఫ్రెష్ స్టాక్ అనమాట, వెడ్డింగ్ సీజన్కి తెప్పించారు. ఇలా వస్తుంది ఫుల్ సెట్, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ ఇది రిఫరెన్స్ పిక్ చూడండి ఫస్ట్లీ, ఇలా వస్తుంది. దీనికి కూడా బెల్ట్ ఇచ్చారు, లెహెంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అండ్ దుప్పట్టా, మొత్తం సెట్ ఇది. ఇది కూడా ఎథనిక్ కలర్లో. సో ఇవన్నీ కూడా అవే, మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇది వన్ మోర్ అండి. వావ్, హెవీగా బ్రైడ్స్కి కానీ చేయిస్తారు కదా మగ్గం వర్క్స్, అంత హెవీగా వచ్చాయి.